గత వారం రోజుల నుంచి మనం చూస్తున్నట్లయితే ఖమ్మం జిల్లా కేంద్రమైనటువంటి ఇటు ఖమ్మము, అటు మధిర, వైరా, ఇతల పాలేరు ఈ కాన్స్టిట్యున్సీలు చూస్తూ ఉంటే ఖమ్మం నగరంతో సహా పోల్చుకుంటే ఇలా అనేక ఇబ్బందులకు గురవుతున్నటువంటి ప్రజలు, ప్రజానీకాన్ని చూస్తూ ఉన్నాం. రోడ్ల మీద కట్టు బట్టలతోని, ఒక ఒంటి మీద ఉన్న బట్టలతోని మిగిలిపోయినటువంటి ప్రజానీకాన్ని చూస్తూ ఉంటే హృదయం ద్రవించకపోతా ఉన్నది. ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు అనేక ఇబ్బందులు ఇక్కట్లు పడుతూ తాగడానికి మంచినీళ్ళు లేక, తినడానికి భోజనం లేక, తడిసిన బట్టలతోని రోడ్ల మీదకి వచ్చి అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటే ఇవాళ పాలక ప్రభుత్వాలు ఇవాళ సరైనటువంటి పద్ధతుల్లో వాళ్ళు సహకరించేటటువంటి చర్యల్లో లోపం జరిగిందనేటటువంటిది స్పష్టంగా కనబడతా ఉన్నది. ఇప్పటికైనా ఇక్కడ పేద, మధ్యతరగతి, ఉన్నోడా లేనోడా, ఎక్కువ కులమా తక్కువ కులమా కాకుండా మనుషులు అస్తవ్యస్తమైనటువంటి మానవుడి మీద ప్రకృతి కన్నెర్ర చేసింది అని అంటే ఆ తప్పిదాలు మానవుడే చేసుకునే అయినప్పటికీ ఇవాళ జరిగినటువంటి నష్టాన్ని పూడ్చడంలో, జరిగినటువంటి కష్టాలని తీర్చడంలో ప్రభుత్వాలు, పాలకులు ముందుండాలి. ఆ అంతటితోటే కాకుండా మనసున్న మనుషులం ఎవరైనా సరే ఖచ్చితంగా సాటి మనిషికి సాయం చేయాలనేటటువంటి ఆ గుణాన్ని కూడా అలవర్చుకోవాల్సిందిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికక్కడ ఎవరి చేతనైనటువంటి సాయం తోటి వారికి చేసి ఇవాళ కట్టుబట్టలతో ఉన్నటువంటి ప్రజానీకాన్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నది అని చెప్పని తెలియజేస్తూ ఇవాళ సేవాలాల్ సేన ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా కమిటీ పక్షాన ఇవాళ జీవనరేఖ తల్లి పిల్లల హాస్పిటల్ డాక్టర్ గోపికృష్ణ జంగాల గారు వారి సహకారం మేరకు, అదే మాదిరిగా సేవాలాల్ సేన టీం వీరి సహకారం మేరకు ఇక్కడ కొన్ని కుటుంబాలకు నిత్యావసర వస్తువులు అందించడంతో పాటు మేము ఉన్నాం అనేటటువంటి భరోసాని ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇప్పటికే రోడ్ల మీదకి అనేక ప్రజా సంఘాలు, ఇవాళ ప్రజా సంఘాలు అనేకం బయటకు వచ్చి సంఘాలే కాకుండా ఎన్జిఓస్ కూడా వచ్చి సహకరిస్తూ సేవ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ విషయంలో ఒక మాట చెప్పదలుచుకున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి, ఆయా పాలక పెద్దలారా, ఇవాళ జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేసి గూడు లేనటువంటి వాళ్లకు గూడు కల్పించేటటువంటి విధంగా ఇలా జరిగినటువంటి నష్టాలు ఒక స్లాబ్ లెవెల్కు వాటర్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ వెళ్ళిపోయి, లేదా ఒక అంతస్తు ఒక సింగిల్ ఇండిపెండెంట్ హౌస్ కట్టుకున్న ఆయన ఇంటి స్లాబ్ పై నుంచి అంటే ఇల్లు మొత్తం అంతా మునిగిపోయి బురద కొట్టుకొని ఆ ఇంట్లో ఉండేటటువంటి కంచం నుంచి పడుకునే మంచం కనుక మొత్తం ఖరాబ్ అయిపోయినాయి, లేవు. ఆ మనుషులు కట్టుబట్టలతో మాత్రమే నిలబడ్డారు. కాబట్టి ప్రతి కుటుంబానికి 2 లక్షల రూపాయల నష్టపరిహారాన్ని చెల్లించాలని చెప్పని ఇలా సేవాలాల్ సేన తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లనే మనసున్న మనుషులు ప్రతి ఒక్కరూ సాటి మనిషికి సహకరించాలనేటటువంటి గుణాన్ని అలవర్చుకోవాలి. మనకున్న దాంట్లో కొంత సాటి మనిషికి ఇలా వాళ్ళు కట్టుబట్టలతో నిలబడ్డటువంటి మనుషులకు సహకరించేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పని ఈ సమాజానికి తెలియజేస్తూ.
ముగిస్తా ఉన్నాను.
గుగులోత్ రాజ్ కుమార్, సేవాలాల్ సేన జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు మన గత 3 రోజులుగా కురుస్తున్న వారి వరదలకి ఈరోజు మేము కొంత పెద్ద తండా గ్రామ పంచాయతీలో సేవాలాల్ సేన ఈరోజు కొంత వరద బాధితులకి మాకు తోచిన సాయం అందించడం జరిగింది. అది మా ఈ సాయాన్ని, ఆర్థిక సాయాన్ని మాకు ముందు వెనుకుండి నడిపించిన జీవన్ రేఖ హాస్పిటల్ డాక్టర్ గోపికృష్ణ గారికి, జంగాల మేనేజ్మెంట్ జంగాల శ్రీనివాసరావు గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాను. అలాగే కొర్ర రవి గారు, నేను కూడా మీ వంతు సాయం నేను కూడా చేస్తానని చెప్పారు. వాళ్ళకు కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏంటంటే మానవ విధానం ఏదో మన ఏమంటారంటే దాన్ని అస్తమించిపోయింది కాబట్టి మనకు మానవుడికి దృక్పథం ఉన్నంత దాంట్లో ఎంతో ఎంత సేవ చేయాలన్న దాంట్లో ఈ సేవాలాల్ సేన అనేది కూడా ఎప్పుడు సేవాలాల్ సేన ఖమ్మం జిల్లా కమిటీ ఎప్పుడు సంసిద్ధంగా ఉంటుంది, మీ తోడు ఎప్పుడు ఉంటుంది నేను కోరుకుంటున్నాను.